Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పాలకూర ఇంకా మామిడికాయతోటి పప్పు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పాలకూర మామిడికాయ పప్పును చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పప్పు తయారు చేసుకోవటానికి ముందుగా పాలకూరను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ 2 మీడియం సైజ్ పాలకూర కట్టలను తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు పుల్లటి మామిడికాయను శుభ్రంగా కడిగి స్కిన్ మొత్తం ఇలా నీట్గా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోకి కందిపప్పును వేసుకోవాలి. కందిపప్పును వేసుకున్న తర్వాత నీళ్లు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. కందిపప్పును 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు వంపేసుకున్న తర్వాత మరలా నీళ్లను వేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల నీళ్లను వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు అలాగే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. మామిడికాయను మీరు తీసుకున్న కందిపప్పు క్వాంటిటీని బట్టి అలాగే మామిడికాయ పులుపును బట్టి యాడ్ చేసుకోవాలి. కొన్ని మామిడికాయలు బాగా పుల్లగా ఉంటాయి, కొన్ని మామిడికాయలు పుల్లగా ఉండవు. అది చెక్ చేసుకుని వేసుకోవాలి. మామిడికాయ ముక్కలను వేసుకున్నాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకోవాలి. పాలకూరను వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకుని కుక్కర్ మూత పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చి స్టీమ్ మొత్తం పోయాక పప్పు ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న ఈ పప్పును మెత్తగా మెదుపుకోవాలి. ఈ పప్పును కుక్కర్లో కాకుండా విడిగా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే చాలా త్వరగా అయిపోతుంది. ఇలా ఉడికించుకున్న పప్పులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పుని వేస్తున్నాను. ఉప్పును వేసుకొని ఇలా పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి. ఈ పప్పులోకి మామిడికాయ ముక్కలతో పాటు ఒక టమాటోని కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా పప్పును మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకి పోపును పెట్టుకుందాం. స్టవ్ పైన పోపు గరిటె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలను క్రష్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కాస్త వేగాక పోపు దినుసులను వేసుకోవాలి. పోపు దినుసులు చిటపటలాడాక ఎండుమిర్చి ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకు ఇంకా చిటికెడు ఇంగువని కూడా వేసుకోవాలి. ఇంగువ ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. స్టవ్ను సిమ్లో ఉంచుకుని వెల్లుల్లి గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా పోపు దోరగా వేగిన తర్వాత ముందుగా మెదిపి ఉంచుకున్న పప్పులోకి వేసుకొని వెంటనే మూత పెట్టి 10 నిమిషాలు వదిలేయాలి. ఇలా చేయటం వలన పోపు ఫ్లేవర్ మొత్తం పప్పుకు బాగా పడుతుంది. 10 నిమిషాల తర్వాత పోపును మొత్తం ఇలా పప్పుతోటి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పును వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే జొన్న రొట్టెలు, చపాతీ, పుల్కాల్లోకి కూడా చాలా బాగుంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.